జమ్మికుంట మండలంలోని మాచినపల్లి గ్రామానికి చెందిన యాదవ కులస్తులు బీరన్న దేవునికి బోనాలను సమర్పించారు. తొలి ఏకాదశి పండుగను పురస్కరించుకుని జమ్మికుంట మండలంలోని మాచినపల్లి గ్రామానికి చెందిన యాదవ కులస్తులు బీరన్నకు బోనాలను సమర్పించారు. గ్రామంలోని ప్రతి యాదవ కులస్తుని ఇంటి నుంచి మహిళలు నెత్తిన బోనాలను పెట్టుకుని డప్పు చప్పుల మధ్య నృత్యాలు చేస్తూ ఒగ్గుడోలు కళాకారుల విన్యాసాల మధ్య ఊరేగింపు నిర్వహించారు. వీరన్న దేవునికి బోనాలను సమర్పించి గ్రామం సుభిక్షంగా ఉండడంతో పాటు ప్రతి ఒక్కరూ ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని మొక్కులు చెల్లించుకున్నారు. రానున్న రోజుల్లో వీరన్న ఉత్సవాలను అంగరంగ వైభవంగా నిర్వహించనున్నట్లు నిర్వాహకులు తెలిపారు.
ఈరోజు మా కులదైవం అయిన వీరన్న తొలి ఏకాదశి సందర్భంగా వీరన్న దేవాలయం దగ్గరికి మా మాచనపల్లి గ్రామ యాదవ కులస్తులందరూ భారీ ఎత్తున bonalu సమర్పించుకోవడానికి అంగరంగ వైభవంగా, అదేవిధంగా ఒగ్గు డోళ్ళ నాట్యాలతో, అదేవిధంగా విన్యాసాలతో, బోనాలతో అందరూ మా యాదవ కుల బాంధవులందరూ ఇచ్చేసి ఈరోజు అంటే మా మాచనపల్లిలో ఇంతకు ముందు కానీ బీరన్న దేవాలయం అనేది ఇప్పుడే ప్రతిమలు ప్రతిష్ఠించడం జరుగుతుంది ఇప్పుడు. కాబట్టి మా యాదవ కుల బాంధవులందరూ మాకు సహకరించినందుకు, అదేవిధంగా ఇంకా ముందు ముందు మనకు ఇంకొక పెద్ద పెద్ద పండుగ అనేది ఉంటుంది, దానికి దేవాలయం నిర్మించి పెద్ద పండుగ జరిపే విధంగా అందరూ సహకరించాలి. కాబట్టి అందరికీ ఈ ఈ కార్యక్రమానికి అందరూ సహకరించినందుకు నేను మా కుల బాంధవులందరికీ
సందర్భంగా మా ఊర్లో యాదవ కులస్తులందరూ కలిసి భోజనం మన bonalu సమర్పించడం జరుగుతుంది. కావున ఊళ్ళే కుల బాంధవులందరూ పెద్ద సంఖ్యలో వచ్చి bonalu సమర్పించినందుకు వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ.